హాయ్ అందరికీ. ఈరోజైతే మా చిన్న మినీ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. నేను యూట్యూబ్లో హార్వెస్ట్ వీడియోలు అలానే garden వీడియోలు చూసి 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 మేమెప్పుడు హౌస్ మాది కంప్లీట్ అయిపోయిద్దా, నేనెప్పుడు garden వీడియోస్ పెట్టాలా, నేనెప్పుడు garden చేయాలా అనుకునేదాన్ని. అది కల కలలాగే నెరవే ఆగిపోయిద్ది అనుకున్నాను. కానీ నేనైతే నా కలని నేనైతే ఏమంటారు రియల్ చేసుకున్నాను. చాలా వరకు మా గార్డెన్లో మాకున్న కొద్దిగా ప్లేస్లోనే నేను మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం నాకు నచ్చినవి చా ఫ్రూట్సే కానీ వెజిటేబుల్సే కానీ ఆకుకూరలే కానీ అన్నీ పెట్టేశాను అనమాట. కాకపోతే అవి ఇప్పుడే కాదు కదా, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పెట్టినమ్మటే రావు కాబట్టి ప్రస్తుతానికి వచ్చిన వరకు ఇవి మెంతికూర చిన్న పాట్స్లో వేసాను, అవి వచ్చినాయి. ఇదైతే కాకరకాయ చెట్టు, బీరకాయ చెట్టు కూడా వచ్చింది కానీ పూత వస్తుంది రాలిపోతుంది. ఎందుకో దానికి బలం చాలట్లేదో మరి ఏమో తెలీదు. కాకరకాయ, బెండకాయ ఇవి ప్రస్తుతానికి మేము మాకు డైలీ వస్తున్నాయి. ఆకుకూరలు కూడా వస్తున్నాయి. ఒక ఒక వన్ మంత్కి ఒక టూ టైమ్స్ ఆకుకూరలు, ఎక్కువ రావట్లేదు. అది ఎందుకో తెలియట్లేదు. ఇంకా మిగతా అన్నీ కూడా ఇప్పుడే కాబట్టి ఒక త్రీ మంత్స్ అలా ఫోర్ మంత్స్ పట్టిద్ది. సొరకాయ తీగ కూడా చాలా అంటే చాలా పెద్దగా అయింది, ఇప్పుడిప్పుడే పూత పడుతుంది అనమాట. కాబట్టి ఈరోజు మేము కాకరకాయ అలానే స్టార్ ఫ్రూట్స్ కూడా హార్వెస్ట్ చేసాము. అలానే మలబరీ ఒక్కటే ఒకటి అది ట్రీ కొన్నకాడి నుంచి ఉంది. అది కొన్నకాడి నుంచి రెడ్గా ఉంది, పండిపోయిందేమో అనుకున్నాం. కానీ మలబరీ అనేది రెడ్ కాదు, బ్లాక్ కలర్ వచ్చేదాకా మనం ఉంచితే ఉంచాలన్నమాట. మలబరీ చెట్టుకి ఏ చెట్టుకైనా పురుగు పట్టిద్ది, మన మలబరీ చెట్టుకి పురుగు పట్టదు, చీమలు పడతాయి. ఎందుకంటే మలబరీ ఫ్రూట్ అనేది చాలా తియ్యగా ఉంటుంది. అందుకని చెప్పి మలబరీ ఫ్రూట్స్కి ఎక్కువ చీమలు పడతాయి. మనం యాప యాప వాటర్ కానీ యాప పిండి కానీ అలా వేయాలన్నమాట చీమలు రాకుండా. లేకపోతే ఫ్రూట్స్ అన్నీ అయ్యే తినేస్తున్నాయి. స్టార్ ఫ్రూట్కి అయితే ఇంతవరకు ఏ పురుగు పట్టలేదు. కాకపోతే స్టార్ ఫ్రూట్కి మీకు మేము పెట్టిన ఫోర్ మంత్స్కే పూత వస్తుంది, కానీ కాయలు వస్తున్నాయి, ప పడిపోతున్నాయి. ఎందుకంటే చెట్టుకి బలం చాలట్లా. ఇదైతే ఫస్ట్ స్టార్ ఫ్రూట్ అనమాట. ఇంతకుముందు కూడా చూపించాను కానీ అన్నీ రాలిపోయినాయి బలం చాలక. అందుకని చెప్పి పూత వచ్చినప్పుడు మనం ఎమ్మటే తెంపేయాలి, అప్పుడు ఆ పూ ఆ చెట్టుకి బలము అయ్యిద్ది. ఒక వన్ ఇయర్ నుంచి మనం కాపు కోసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే వచ్చినా కానీ చెట్టు గ్రో అవ్వదు. చూసారు కదా కాకరకాయలు మావి చిన్న కాకరకాయలు అనమాట. అంత చిన్న కాకరకాయ కూడా పండిపోతుంది. రెండు రకాలు ఉన్నాయి ఇందులో, మీడియం సైజ్ అలానే నా చేతిలో ఉన్న సైజ్ కంటే ఇంకా చిన్నగా ఆ సైజులో అలా కాకరకాయలు ఉన్నాయి అన్నమాట. ఇంకా పొడుగు కాకరకాయ ఇంకా పెట్టలేదు. ఇవి ఈరోజు మా హార్వెస్ట్ వీడియోస్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.